అసెంబ్లీలో అవకాశం లేకపోతే ఈ సమాజం మొత్తాన్ని అసెంబ్లీగా తీసుకుని అసెంబ్లీగా మార్చుకుని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన కర్తవ్యాన్ని పరిపూర్తి చేసేది ఎవరై అంటే కమ్యూనిస్టులు వామపక్ష కార్యకర్తలు తెర ఆ క్రమంలోనే ఇవాళ దేశంలో ఒక నిరంకుశ నిరంకుశత్వాని కంటే ఇంకా ఫార్షిస్టు రాష్ట్రాల్లో వాళ్ళు గెలుస్తా ఉన్నారు ఈ గెలుపు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు అంతిమంగా ప్రజలు గెలుస్తారు మీ గెలుపు మన జరిగినటువంటి కొన్ని రాష్ట్రాల్లో ఆ గెలుపుకి సంబంధించి కూడా అనేక అనుమానాలు ఉన్నాయి రాజస్థాన్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో ఎలా గెలిచారో ఇది కూడా పెద్ద అనుమానాలు ఉన్నాయి చాలా ఈవెన్ అభివృద్ధి చెందినటువంటి బాగా అడ్వాన్స్ దేశాల్లో కూడా సిస్టమ్ని తిరిగి తెచ్చుకుంటున్నారు ఆ విధంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు వాళ్ళ బ్రతకడం కోసం మొత్తం ఎంతగానో మొత్తం కూడా ఎలక్ట్రికల్ ఓటింగ్ మెషిన్స్ని తారు వారు చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి అన్ని కొన్నిసార్లు గెలుస్తున్నారు కదా ప్రతిపక్షాలు అంటే వన్ సైడ్గా అన్ని చేయరు వాళ్ళు లెక్క ప్రకారంగా చేస్తున్నారు ఆ విధంగా ఆ అసలు ప్రజా ప్రజాస్వామ్యాన్ని ప్రజాతంత్ర భావన ఉన్నాయి ప్రజాతంత్ర ఆలోచనల్ని వ్యతిరేకంగా వాళ్ళని అణిచివేస్తూ వాళ్ళని ప్రస్ఫుటంగా ఎలక్షన్లో ప్రతిబింబించకుండా ఉండే విధంగా వాళ్ళు అక్కడ ఎలక్షనల్ మ్యాండేట్ తమకు అనుకూలంగా మార్చుకుంటా ఉన్నారు ఆ క్రమంలోని వాళ్ళ దేశంలో అనేక అంశాలు రోజు రోజుకి అధికమవుతున్నాయి అలాగే అనేక చట్టాలని బలవంతాన తమ మంద బాలతో మార్చేసుకుంటున్నారు ఆ చట్టాల్లో కశ్మీర్ ఇష్యూ ఉంది లేకపోతే ఇంకా ఇతర అనేక సమస్యలు ఉన్నాయి తమ మందమాలంతో ఏదైనా చేసుకుంటా ఉన్నారు ఇంకా మతపరమైనటువంటి విద్వేషాలు నేర్పుతూనే ఉన్నారు పరిశ్రమలు అమ్మేస్తున్నారు పరిశ్రమని అమ్మవేస్తే ఇప్పుడు కూడా అదాని దొంగతనం బయటపడ్డ తర్వాత కూడా తిరిగి అదాని మరల తెర ముందు తీసుకురావడానికి ఏం చేయాలో అన్ని కూడా చేస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థిక రంగంలో సామాజిక రంగంలో రాజకీయ రంగంలో సాంస్కృతిక రంగంలో నైతిక విధంగాను ఎందులో కూడా ఎందులో కూడా బీజేపీ అనేది ఈ దేశ ప్రజలకు పూర్తిగా వ్యతిరేకంగా అన్నింటిలో కూడా బీజేపీ ఉండే ఈ పరిస్థితుల్లో ఇవాళ నేను జరిగినటువంటి బాంబు అంటే అది స్మోక్ బాంబు కావచ్చు ఎందుకు జరిగిందనేది బయటకు రావాలి అసలు వాళ్ళకి వ్యతిరేకంగా జరిగిందా ఎందుకు సహజంగా ప్రభుత్వం అన్నప్పుడు వాడు ఎవరన్నా స్మోక్ బాంబు ఆ బీజేపీ ఎంపీఏ వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇప్పించారు బయటకు రావాలి కదా చర్చించాలి కదా పార్లమెంట్ పార్లమెంట్ దాడి జరిగితే దాన్ని మంచి చెడు నీకు వ్యతిరేక మీకు అనుకూలమా పాయింట్ కాదు ఈ దేశానికి అది అనుకూలంగా ఉండాలి దేశాన్ని దేశ భద్రత అంతా అక్కడే ఉంటుంది దేశంలో ఉన్న ప్రధానమంత్రి మంత్రి హోమ్ మినిస్టర్ మొత్తం సర్వ యంత్రాంగం అక్కడే ఉంటుంది ఇవాళ స్మోక్ బాంబే కావచ్చు మరొక టైం బాంబు అట్లాగే మీ అభద్రతా బాంబు మీ ఎంపీని ఉన్నటువంటి శాతకాంతరం మీ ఎంపీలకు ఉన్నటువంటి అజాగ్రత్త మీ ఎంపీలకు ఉన్నటువంటి మీ బీజేపీ ఎంపీలకు ఉన్నటువంటి దేశం పట్ల ఉన్న నిర్లక్ష్యం దానికి తార్కాణమే ఆయన ఎంట్రీ ఎంట్రీ పాస్ ఇచ్చడం జరిగింది ఇచ్చేవాడు ఎవరు అనేది ఆలోచన ఉండాలి కదా ఏచ్చారు ఇచ్చిన వాడిని పట్టుకోవాలి కదా పట్టుకుని వాడిని ఎందుకు వేసారు తెలుసుకోవాలి కదా తెలుసుకునే హక్కు దేశంలో పార్లమెంట్ సభ్యులకు కొట్టింది కదా పార్లమెంట్ సభ్యులు ఏం తప్పు చేశారు వాళ్ళని నిర్దందంగా సస్పెండ్ చేస్తాను నేను అడగడం తప్ప ఎందుకనేది విచారణ ఎందుకు అడగటం తప్ప అడిగితే వాళ్ళు తీసి పారేస్తారా ఇంకొద్ది రోజుల నుండి కాల్చి పారేస్తారు ఇది కాదు ఇంకా కొద్దిగా ఎక్కువ అయితే ఏదో పేరుతో వాళ్ళ మీద అటాక్లు చేయించి సంకేసాలు చంపేస్తారు మీరు అటువంటి ఆశిస్తూ ప్రభుత్వం వాళ్ళ మీద కనపడుతుంది చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక బాబుదారు జరిగితే ఇది ఏమిటని ప్రశ్ని ప్రశ్నిస్తే కోరసమే నేరంగా చూస్తూ ఎక్కువ లేకుండా భయం భద్రత భయం ఆలోచన లేకుండా ప్రజలంటే ఎటువంటి భయం గాని సమాజం అంటే ఎటువంటి ప్రేమ గాని లేకుండా ఈ విధంగా మీరు ఒక నియంత్రణ పరిపాలన చేస్తున్నారు ఈ పాలన ఎక్కువ కాలం కొనసాగదు ఇవాళ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం అసలు విషయం ఏంటో బయటకు రావాలి ఇవాళ నరేంద్ర మోడీ లేకపోతే అమిత్ షా అంటే వాళ్ళకి ఒకవేళ బాంపులేసారా వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళ జాతీయ తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా బాంబులు వేశారా ప్రజా ప్రజాస్వామ్య గుంతుని వినిపించాలంటే దేశం మొత్తం అటెన్షన్ డ్రా చేయడానికి ఆనాడు భగత్ సింగ్ రాజగురి శ్రీదేవులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బాంబులు వేసినట్టుగా చేశారా ఇవన్నీ బయటకి రావాలి బయట రావాలంటే విచారణ చేయాలి తక్షణం సస్పెన్షన్ ఎత్తివేయాలి ఈ జాతికి ఆయన నరేంద్ర మోడీ అమిత్ షాను ఈ జాతికి దేశానికి క్షమార్పుణి చెప్పాలి అప్పటి వరకు కమ్యూనిస్టులుగా మేము కొద్ది మందిగా ఉన్నా సరే మా గొంతు వినిపిస్తూనే ఉంటాం ఇవాళ మేము కమ్యూనిస్టు కొద్ది మంది అయినా సరే లక్షలాది మంది ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నాం కోట్లాది మంది ప్రతినిధులుగా ఈ మేము ముందు ఇవాళ పిలిపడం జరిగింది ఇవాళ ఇండియా మిగతా పార్టీలు కూడా పాల్గొంటా ఉన్నాయి ఆ విధంగా మా కర్తవ్యాన్ని మా బాధ్యతలు ఎడజెండాలుగా ఈ దేశం పట్ల ఈ దేశ రక్షణ పట్ల ఈ దేశ భవిష్యత్తు పట్ల ఈ దేశ భద్రత పట్ల మా కర్తవ్యాన్ని ఎప్పుడు మేము రుజువు చేస్తాం మా కర్తవ్యాన్ని నిర్వహించదో మేము ముందు పెట్టాము ఉంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు చేస్తాము థ్యాంక్ యూ